జిల్లా రాపూరు పోలీస్ స్టేషన్ లో సీఐ సుబ్రహ్మణ్యం మీడియా సమావేశం నిర్వహించారు ఆయన మాట్లాడుతూ రాపూరు పెంచలకోన నేషనల్ హైవే పై పోలీస్ సిబ్బంది గస్తీ చేస్తూ ఉండగా బద్వేల్ నుంచి పెంచలకోన వైపు వేగంగా వస్తున్న కారును వెంబడించగా పెంచలకోన రోడ్డు సర్కిల్ వద్ద కారు రోడ్డు మార్జిన్ దిగి ముళ్ల పొదలోకి దూసుకెళ్లిందని కారును ఎర్రచందనం దొంగలను వదిలి స్మగ్లర్లు పరారయ్యారని తెలిపారు కారును పరిశీలించగా పన్నెండు ఎర్రచందనం దొంగలు ఉన్నాయని వీటి విలువ సుమారుగా రెండు లక్షల ఎనభై వేల వరకు ఉంటుందని స్మగ్లర్ల కోసం రెండు ప్రత్యేక లో ఏర్పాటు చేసామనే త్వరలోనే ముద్దాయిలను అరెస్ట్ చేస్తామన్నారు. కొరితో ఏ మాదిరిగా రాత్రి హెచ్చలకోన ఏరియాలో మా వల్లు స్టాపు పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైక్ నేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే సైలర్ని గమనించి ఒక వె ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది ఫాస్ట్ వెళ్తా ఉంటే మా వాళ్ళకి కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవడం అనేది జరుగుతుంది ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచర్ కోన టెంపుల్ యొక్క టర్నింగ్ పాయింట్లో అందుకు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మాజీ తిరిగి ముల్ల వెళ్ళిపోవడం అనేది జరిగింది వెళ్ళిపోయిన తర్వాత మా ఓళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యేటానికి అందులో వెహికల్ అయితే ఎవరూ లేరు వెహికల్ అయితే పూర్తిగా మొల్ల కంచెల్లోకి వెళ్ళిపోయి ఉంది పోయి మనుషులు మనుషులున్నారేమనని పోయి చూస్తే డోర్ తీసి చూస్తే మనుషులైతే ఎవరు కనపడలేదు లోపల ఏదో దొంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశాడు చూస్తే అవి దొంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అనేది చూస్తే లోపల దొంగలు గమనించారు గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందన దొంగలగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎర్రచందన దొంగలగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా ఆ మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో ఆ మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రతం దొంగలో ఉన్నాయి వీటి కేజీలు దాకా ఉన్నాయి దీని యొక్క దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేలు దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది తర్వాత వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాము పరిశీలిస్తే వెహికల్లో వెహికల్కి ఒక నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నెంబర్ ప్లేట్ కూడా ఉంది ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది దర్యాప్తులో భాగంగా ఆ వెహికల్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు వచ్చారు ఎంతమంది వచ్చారు ఎక్కడికి వెళ్ళారు ఈ మొత్తం కూడా దర్యాప్తులో భాగంగా చేసి త్వరలోనే ముందాన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాము పంపిస్తాము ఈ సీజ్ చేసినటువంటి వెహికల్ అట్లానే ఈ దొంగలు పదిహేను దొంగలను కూడా దర్యాప్తు నిమిత్తం సీజ్ చేసుకొని అది చట్టప్రకారం ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించేస్తాము ఇందులో ముద్దాయిల్ని పట్టుకోవడంలో ఒక రెండు ను ఫామ్ చేశాము ఆ టీమ్స్ తిరుగుతూ ఉన్నారు ఫారెస్ట్లో ఏమైనా సమాచారం ఉండదని అక్కడ ఒక టీం పెట్టాము అట్లాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక టీం పెట్టాము త్వరలోనే ముద్దాయి కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము